మొక్క నాటుకునేప్పుడే పెద్ద పెద్ద కుండీలలో నాటుకోవాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ చిన్న కంటైనర్లో నాటుకొని మొక్క బాగా ఎదిగిన తర్వాత మళ్ళీ పాట్ అనేది మనము చేంజ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చిన్న చిన్న కుండీలలో మొక్కలను ఫస్ట్ నాటుకొని తర్వాత మనము పెద్ద కుండీలోకి మార్చుకుంటూ ఉండాలండి. అది రెయినీ సీజన్లో వర్షాలు డైలీ రెండు మూడు రోజులు కంటిన్యూగా పడుతూ ఉంటాయి కదా, అప్పుడు మనము రీపాట్ అనేది చేయాలి. అలాగే ప్రతి పదహైదు రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ కానీ మజ్జిగలో ఇంగు వేసి మనము స్ప్రే చేస్తూ ఉంటే పెస్ట్ అనేది మన మొక్కల్లో ఉండదు. వీటన్నిటితో పాటు నెలకు ఒకసారి నీమ్ కేక్ అండి, అదే మనం వేపపిండి అంటాం కదా, అవన్నీ కూడా మనము తప్పనిసరిగా మొక్కలకి ఇవ్వాలండి. అది ఇవ్వడం వల్ల ఏదైనా మట్టిలో తెగుళ్ళున్నా వేరుకుళ్ళున్నా అవి మన మొక్కలకి దరికి చేరవు అన్నమాట. సో నెలకు ఒకసారి మనము వేపపిండి అనేది మొక్కలకి ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే ఎప్సమ్ సాల్ట్ అనేది ఆకులు గ్రీన్గా మార్చి ఫోటోసింథసిస్ జరగడానికి బాగా దోహదపడుతుందండి. కాబట్టి ఈ ఎప్సమ్ సాల్ట్ పూల